హలో నమస్తే అందరికీ, నా పేరు నరేష్. రైతాంగం సంబంధించి వార్త. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నన్ని రోజులు రైతులకైతే ఇబ్బందులు తిప్పలు తప్పేటట్టు లేవు. మనం రోజు చూస్తున్నాం రాష్ట్రం అంతటా కూడా యూరియా కొరత ఏ విధంగా ఉన్నది. మరి యూరియా రైతులందరూ కూడా లైన్లు, క్యూ లైన్లు ఎట్లా ఉన్నాయంటే మనం ఓట్లు వేసేటప్పుడు ఉంటుంది చూడు లైన్లు, ఓట్లు వేసేటప్పుడు లైన్ కడతాం, ఆ విధంగా ఉన్నాయి లైన్లు. ఆ విధంగా కాకుండా రాత్రిపూట ఆనే వండుకుంటారు లైన్లు పోతాయని, ఆనే టిఫిన్ తెచ్చుకొని ఆనే వండుకొని ఆ చెప్పులు అవి లైన్ పెట్టుకొని దుప్పట్లు తెచ్చుకొని ఆనే వండుకుంటారు చాలా మంది మహిళలు కూడా. మరి ఇంత ఘోరంగా ఉంది ఈ పరిస్థితి ఎందుకు వస్తుంది? దీనిపైన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఒక్కసారి సమీక్ష కానీ ఒక్కసారి కూడా మాట్లాడలే లేదు ఈ విషయం పైన, రైతాంగం పైన. ఫస్ట్ నుంచి మాట్లాడేది, ఇప్పుడు మాట్లాడేది. హామీలు ఇచ్చినప్పుడు అయితే 15,000 2 లక్షలు ఒకటేసారి హామీలు ఈ విధంగా ఇచ్చింది. కానీ ఇప్పుడు మొత్తం తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ మంత్రి ఉన్నాడు కదా, ఆయన మీద భారం వదిలేసిన ఆయన చెప్పుకోలేక చస్తుండు సమాధానాలు. ఫస్ట్ నుంచి అంతే, రైతు బంధు రైతు బీమా విషయంలో కూడా ఆయన ఒక్కరి మీద వదిలేసారు. నాకు ఎందుకురా నాయన ఈ పదవి వచ్చింది, ఈ మినిస్టర్ వద్దనుకొని కూడా చాలా బాధలు పడే సందర్భాలు ఉన్నాయి ఆయన అయితే. మరి ఈ 10 ఏళ్ళ నుంచి లేని కష్టాలు ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి అంటే వీళ్ళు ఒకరి మీద ఒకరు చెప్తున్నారు. ఇప్పుడేమో వీళ్ళేమో కాంగ్రెస్ ఏమో బీఆర్ఎస్ పైన వేరే నింద లేకుండా మరి లైన్లో నిలబడే రైతులే కాదు, రైతులంతా కాంగ్రెస్ టీఆర్ఎస్ కార్యకర్తలు చెప్పులు గిప్పులు వాళ్ళే సృష్టిస్తారు ఇవన్నీ అని వీళ్ళు ఒక నింద వేస్తారు. అది నింద, రైతులంతా పని చేసుకుంటారు అంత బాగానే ఉందని అంటారు. బీజేపీ వాళ్ళేమో మాకు బయట దేశాల నుంచి రాలేదు యూరియా, మరి సెంట్రల్ గవర్నమెంట్ పైనే కాంగ్రెస్ ఏమో సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ నుంచి మనకి యూరియా రావట్లేదని వీళ్ళు చెప్తున్నారు. బీజేపీ వాళ్ళేమో అట్లా మనకు బయట దేశాల నుంచి చైనా నుంచి యూరియా రావాలి, పాకిస్తాన్ ఇండియా కూడా ఆపరేషన్ సింధూర్ జరిగింది దానివల్ల అయిపోయిందని, అది సంబంధం లేదు దీనికి దానికి ఏం సంబంధం తెలియదు. మరి 10 ఏళ్ల నుంచి కూడా బీజేపీ ఉంది కదా సెంట్రల్ గవర్నమెంట్ లా, మరి మన తెలంగాణకి ఇట్లాంటి అసలు అవసరం కూడా ఎందుకు రాలేదు, ఛాన్స్ కూడా రైతులకి యూరియా కొరత ఎందుకు రాలేదు అంటే ఆల్రెడీ చెప్పుకుంటున్నాం కేసీఆర్ టైంలో, కేసీఆర్ ఉన్నప్పుడు రైతాంగం పైన అవగాహన ఉంది, ఎప్పుడేం అవసరం అనేది చాలా తెలుసు కాబట్టి మన సీజన్ లేనప్పుడు అవతల రాష్ట్రాల మిగతా రాష్ట్రాల్లో సీజన్ లేనప్పుడు అప్పుడు యూరియా అంతా నిల్వ చేసుకుని మన తెప్పించుకొని మన గోదాంలో నిల్వ చేసుకుని పెట్టుకునేవాడు అనమాట. అట్లాంటి అందుకే ఆ 10 సంవత్సరాలు ఇబ్బంది రాలేదు రైతులనైతే మరి డెవలప్ చేసిండు, రైతాంగాన్ని మాత్రం చాలా బాగా చూసుకున్నాడు. మరి ఇప్పుడు తెలుస్తుంది రైతులకైతే ఎటువంటి అవగాహన లేని ప్రభుత్వం ఉంది అనమాట. ఈ మూడేళ్ళు అయితే రైతులకైతే ఇబ్బందులు ఎదురైతే ఇది నా అభిప్రాయం, ఇది విశ్లేషణ. మరి మీరు కూడా కామెంట్ చేయండి. మరి సీఎం ముఖ్యమంత్రి అయితే దీనిపైన ఎటువంటి రివ్యూ ఏమి చేయలేదు ఇప్పటి వరకు. ఢిల్లీకి వెళ్తున్నారు, మళ్ళీ ఈ రోజు కూడా ఢిల్లీకి వెళ్తున్నారు వస్తుండ్రు. మరి ఇది వార్త అయితే రైతాంగం. మరో వార్తతో మళ్ళీ కలుస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. ఫస్ట్ టైం చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రైతాంగం పైన రాజకీయాల పైన విశ్లేషణ మరిన్ని ఇన్ఫర్మేటివ్ వార్తలు చెప్తూ ఉంటాను ప్రజలకు అవసరమైతే అన్ని. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.